హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మరి ఇంతవరకు నా ఛానల్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, అలాగే ఇప్పుడు కొత్తగా చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి ఈరోజు ఎప్పట్లాగానే మన Tech Simha యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త టాపిక్తో మీకోసం రావడం జరిగింది. అదేంటంటే, మరి ఆ విషయం గురించి మనం మాట్లాడుకునే ముందు మరి మనతో పాటు మన స్టూడియోలో పక్కన నా ఫ్రెండ్ ఉన్నాడు. ఆయన పేరు సింహాచలం గారు. ఆయన్ని కూడా పరిచయం చేద్దాం. హాయ్ అండి సింహాచలం గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి చాలా రోజులైంది మిమ్మల్ని కలుసుకొని. ఈరోజు మరి చాలా వీడియోల్లో మీరు చేస్తున్నారు, మరి మా స్టూడియో ద్వారా, నా యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా చేశారు. ఈరోజు మా సబ్స్క్రైబర్స్ కోసం మరి ఒక కొంచెం ఇదేదైతే నేను చెప్పాలనుకుంటున్నానో ఆ యాప్ గురించి కొంచెం మీ ద్వారా చెప్పాలని, మీ ద్వారా వినాలని వారు ఆశపడుతున్నారు. వారి కోసం వారి కోరిక ఒకసారి మీరు తీరుస్తారని. మరి వేతనదారులందరూ కూడా మరి చాలా చాలా పనులకు వెళ్తున్నారు. వాళ్ళు ఎక్కడ పడుతుంది అమౌంట్, ఎంత పడుతుంది, ఇప్పటివరకు ఎన్ని చేసాము, వాళ్ళ చుట్టూ ఏ ఏ పనులు ఉన్నాయి, ఏ ఏ పనులు మన ఉపాధి హామీలో చేసుకోవచ్చు అని చాలా చాలా ఆశపడుతున్నారు. మరి అలాంటిది వారి కోసం మరి మీ విలువైన సమయాన్ని కొంచెంసేపు కేటాయించాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా మా ఛానల్ తరపున మీరు కూడాను మరి వాళ్ళకి ఈరోజు పరిచయం అవుతారని, అలాగే మీ అమూల్యమైన సలహాలని, సందేశాన్ని వాళ్ళకి ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. మరి నా నేను మాట్లాడే కంటే మీరు మాట్లాడడమే మంచిది. Thank you. ఇంతవరకు చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా చాలా మంచి విషయాలు చెప్పడానికి మీ ముందుకైతే వచ్చాను. అదేంటంటే, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఆమోదం ఆమోదయోగ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకుందాం. అలాగే మీ లొకేషన్ చుట్టూ జరుగుతున్న పనుల గురించి తెలుసుకోవచ్చు. మీరు ఎన్ని రోజులు పనిచేశారు, ఎంత వేతనం ఇప్పటివరకు వచ్చింది, ఇంకెంత అమౌంట్ రావాలనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అలాగే దానికోసం మీరు మీ ఆండ్రాయిడ్ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ నుంచి JANMANREGA అనేది మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు అక్కడ ఒక అప్లికేషన్ కనిపిస్తుంది. ఆ అప్లికేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది నేను ఇక్కడ ముందుగా మనం ప్లే స్టోర్ని మనం ఓపెన్ చేసుకొని ప్లే స్టోర్లో సెర్చ్ బార్లోకి వెళ్ళి మనం ఏం చేద్దామంటే ఇక్కడికి వెళ్ళి J A N M A N R E G A JANMANREGA అని కొడితే పై ఫస్ట్ వస్తుంది కదండి యాప్. దీన్ని మనం క్లిక్ చేసుకుందాం. నేను ఇప్పటికే దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నాను కనుక నాకు ఈ విధంగా వస్తుంది ఓపెన్ అని. ఇక్కడ ఒకవేళ మీకు ఇన్స్టాల్ అని వస్తే ఇన్స్టాల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది, మొబైల్ ఇంటర్ఫేస్. నేను లాంగ్వేజ్ వచ్చేటప్పటికి ఇక్కడ తెలుగులో పెట్టుకున్నాను. మీకు నచ్చిన లాంగ్వేజ్ అయితే పెట్టుకోవచ్చు. ప్రాధాన్యత చూడండి, ఇంగ్లీష్, హిందీ, బెంగాలీ, మరాఠీ, పంజాబీ, గుజరాతీ, ఒరియా, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, ఉర్దూ, ఇలా పదకొండు భాషల్లో అయితే ఇది మనకు అందుబాటులో ఉంది. మనం దీంట్లో మనకి ఏ లాంగ్వేజ్ అయితే ఇష్టమో ఆ లాంగ్వేజ్ని మనం పెట్టుకొని ఇది చేయొచ్చు. నెక్స్ట్ నేను హోమ్లోకి వెళ్తున్నాను. హోమ్లోకి వెళ్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుందని చెప్పాను కదండి. దీంట్లో చూడండి, ఫస్ట్ది కార్మికుల హాజరు, రెండోది సమీప ఆస్తులు, మూడోది ఆస్తులను వెతకండి, నాలుగోది అభిప్రాయం ఇవ్వండి, ఐదోది అనుమతించబడిన పనులు, ఆరోది ప్రాధాన్యతలు. అదే మీకు ఇంగ్లీష్లో మీరు వినాలనుకుంటే ఇంగ్లీష్లోకి వచ్చేటప్పుడు ఇంగ్లీష్లో పెట్టుకుంటే మీకు ఇక్కడ ఇంగ్లీష్లోకి అనేది మారిపోతుంది. చూడండి, no workers attendance payments, near by assets, search assets, give feedback, permissible works, change language. ఓకేనండి, ఇది ఇంగ్లీష్లో. నేను తెలుగులో కావాలనుకున్నాను కాబట్టి తెలుగులోనే పెట్టుకుంటాను. తెలుగులో పెట్టుకొని చేంజ్ లాంగ్వేజ్ కొట్టగానే తెలుగు మారిపోయింది. ఇప్పుడు మన చుట్టూ ఏ ఆస్తులు ఉన్నాయి చూడండి. నేనైతే నా జాబ్ కార్డు సంబంధించి నేను ఎప్పుడైనా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం ఎన్ని రోజులు వెళ్ళామో తెలుసుకోండి. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి మా డిస్ట్రిక్ట్ ఏదైతే ఆ డిస్ట్రిక్ట్ నేను సెలెక్ట్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి మీ మండలి ఏదైతే ఆ మండలి ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాము. నెక్స్ట్ పంచాయతీ వచ్చేటప్పుడు మీ పంచాయతీ ఏదైతే ఆ పంచాయతీని సెలెక్ట్ చేసుకుందాము. నెక్స్ట్ మీ విలేజ్ ఏది వస్తే ఆ విలేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కుటుంబ గుర్తింపు కార్డు అని ఉంటే కొట్టండి, లేకపోతే ఇక్కడ జాబ్ కార్డు సంఖ్య ద్వారా వెతకండి అన్నది కదా, నేను ఆల్రెడీ అయితే జాబ్ కార్డు కొట్టాను. ఆ జాబ్ కార్డు నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయగానే ఈ రకంగా మీకు ఓపెన్ అవుతుందండి. పనిచేసిన రోజుల సంఖ్య యాభై ఏడు రోజులు పనిచేశారు. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఓకేనండి. ఇక్కడ జాబ్ కార్డు వివరాలు చూడండి, ఎవరి పేరు మీద ఉంది, ఏంటి, ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు జాబ్ కార్డు, మొత్తం డీటెయిల్స్ అన్నీ వచ్చాయండి. ఇక్కడ జాబ్ కార్డులో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఏజ్ అంతా అన్నీ వస్తుంది. ఇక్కడ హాజరు అనేది చూసండి, మొత్తం దరఖాస్తుదారులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఈ సింహాచలం అంటే నేను ఇప్పుడు కూడా ఇక్కడ వర్క్లోకి వెళ్ళలేదు. ఇప్పుడు తిను మా మిస్సెస్ వచ్చేటప్పటికి ఎన్ని రోజులు వెళ్ళిందని అన్ని రోజులు ఇక్కడికి వచ్చాయి. ఓకేనండి. తిన ప్రకారం చూస్తే చూడండి ఏ ఏ వర్క్లకి వెళ్ళిందని మొత్తం వర్కులు, వర్క్ ఐడీలు మొత్తం వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫస్ట్ వర్క్లో నాకు ఎంత అమౌంట్ పడింది చూడండి, ఎన్ని వారాలు వెళ్ళాను, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, మస్టర్ రోల్ సంఖ్య వచ్చింది, ఎప్పుడు వెళ్ళాను, హాజరు. ఓకే, ప్రస్తుతం అంటే ప్రజెంట్ అని అర్థం అండి. ఈ తెలుగు కదా అలాగే వస్తుంది. దీనికి మీరు వినాలనుకుంటే ప్లే బటన్ ప్రెస్ చేయగానే మీకు అక్కడ ప్లే అవుతుంది ఆడియో. ఒకసారి వినండి.
ఆడియో ద్వారా కూడా మీరు వినొచ్చు. అంటే చదవడం రాకపోతే ఆడియో ద్వారా మీరు వినొచ్చు.
దరఖాస్తుదారు పేరు రామకుమారి, పని పేరు O M M I Trinatharao N G A D A B వాలాసా వద్ద మట్టి పరిధీయ కట్ట నిర్మాణం.
ఓకేనండి. ఇలా మీకు ఆడియో అయితే వినబడుతుంది. అక్కడ ఏదైతే మ్యాటర్ ఉందో ఆ మ్యాటర్ అంతా కూడా మీకు ఆడియో రూపంలో వినబడుతూ ఉంటుంది.
మస్టర్ సంఖ్య ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది.
ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
తేదీ నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు.
అలాగే మీరు చూసుకున్నట్లయితే నెక్స్ట్ చెల్లింపులు.
హాజరు.
చెల్లింపులు ఎప్పుడు చేశారు ఇక్కడ చూస్తే చూడండి, ఈ వర్క్ ఐడికి ఎప్పుడెప్పుడు చెల్లించారు చూసారా. మస్టర్ రోల్ నెంబర్ వచ్చింది, ఎన్ని రోజులు పనిచేశారు, ఎంత అమౌంట్ వేశారు, ఏ అకౌంట్కి పడింది, ఏ తేదీన పడింది, టోటల్గా ఇక్కడ వచ్చేస్తుందండి. అలాగే ఈ వర్క్ ఐడికి వెళ్ళినప్పుడు ఈ వర్క్ ఐడిలో ఎన్ని రోజులు వెళ్ళారు, ఎంత అమౌంట్ పడింది, ఏ బ్యాంకుకి పడింది, ఏ వర్క్ ఐడికి పడింది, సారీ ఏ తేదీన పడింది, ఇలాగ ప్రతిదీ కూడా ఇందులో మీరు ఇలాగ సెట్ చేసుకోవచ్చండి. ఓకేనండి. మీరు ఏ ఏ బ్యాంక్ అకౌంట్లకి మీకు డబ్బులు పడ్డాయి ఏంటి అనేది మొత్తం చూసుకోవచ్చండి. ఇప్పుడు మీ జాబ్ కార్డు మీద ఏవైనా వర్క్స్ ఐడెంటిఫై చేస్తే ఇక్కడ వస్తాయండి. ఎలాంటి వర్క్స్ అనేది ఐడెంటిఫై చేయలేదు. మీకు ఏబిపిఎస్ అయ్యిందా అంటే మీకు ఆధార్ ఎన్పిసిఐ అయ్యిందో లేదో కూడా అందులో చూసుకోవచ్చండి. ఏబిపిఎస్ స్థితిలోకి వెళ్తే ఇది చూడండి, ఇక్కడ దరఖాస్తుదారు పేరు వస్తుంది. ఆధార్తో అనుసంధానం చేయబడిందంటే రైట్ మార్క్ ఉంటే అయినట్టు, ఇంటూ మార్క్ ఉంటే లేనట్టు. ఆధార్ ధృవీకరణ జరిగిందా, ఎస్. వెరిఫికేషన్ అయ్యిందంటే ఎస్ అంటే టిక్ ఉంటుంది, నో అంటే ఇంటూ ఉంటుంది. ఇక్కడ ఎన్ఆర్ఈజిఎస్ సాఫ్ట్వేర్లో ఏబిపిఎస్ ప్రారంభించబడింది, అందులో ఏబిపిఎస్ ఓకే చేయబడిందంటే ఓకే. సో ఈ రకంగా అన్నీ కూడా బ్లూ టిక్స్ ఉంటే గ్రీన్ టిక్స్ ఉంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ డబ్బులు ఇబ్బంది లేకుండా మీకు అనేది రావడం జరుగుతుందండి. ఇది దీనికి వచ్చేటప్పటికి మీ తాలూకు ఈ హాజరు చెల్లింపుల గురించి తెలుసుకోవడానికి మీకు ఆ దగ్గరలో ఉన్న అసెట్స్ ఏమైనా ఉన్నాయో చూసుకోవాలనుకోండి. నా చుట్టూ ఏమున్నాయి, నా చుట్టూ ఉన్న దగ్గరలో ఉన్న అసెట్స్ ఏమున్నాయని చూడాలనుకుంటే ఏ మ్యాప్ అనేది ఓపెన్ అవుతుందండి. మీరున్న లొకేషన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్స్ క్లిక్ చేస్తే ఇక్కడ మన దగ్గరలో ఏంటేంటి ఉన్నాయి అనేది కూడా వచ్చేస్తారండి. చూసారా, భవన్ బిఫోర్ తీసినా ఆఫ్టర్ తీసినా ఏం తీసినా మొత్తం ఇక్కడికి వచ్చేస్తుంది. ఒకవేళ కంప్లీట్ అయితే ఇదిగోండి, ఇది మా హౌస్, చూసారు కదా. ఇలాగా ఒకరిది ఒకరికి తీసినా తెలిసిపోతుందండి, అలా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ రకంగా మీకు దగ్గరలో ఉన్న అసెట్స్ అన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి ఇలాగా. చూసారు కదా, ఈ రకంగా మీకు అసెట్స్ అన్నీ చూపిస్తాయి మీకు దగ్గరలో. అంటే ట్వంటీ మీటర్స్ రేంజ్లో ఇక్కడ మీటర్ మార్చుకోవచ్చండి. ఫిఫ్టీ మీటర్స్ రేంజ్లో ఏ ఏ అసెట్స్ ఉన్నాయి అది చూడాలనుకోండి. ఫిఫ్టీ మీటర్స్ రేంజ్లో వెళ్తే ఇక్కడ ఏమున్నాయి అనేది కిందకి వెళ్తే ఇంకా కనిపిస్తుంది. చూసారా, రోడ్స్ కానీ ఇవన్నీ. లేదు మీకు రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఏటి ఉన్నాయి అది చూస్తే ఇవన్నీ కనిపిస్తుందండి. ఇక అంటే మీ చుట్టూ ఏ ఏ వర్కులు ఉన్నాయి అనేది కూడా మీరు చూసుకోవచ్చండి. ఓకేనండి. ఇందులో రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఏంటి ఉన్నాయని చూస్తే ఈ రకంగా వస్తుంది. చూసారా, ఇదిగోండి.
ఇలా. ఓకేనండి. ఈ రకంగా మీకు రెండు కిలోమీటర్ పరిధిలో ఏమున్నాయి అనేది కూడా మీరు చూసుకోవచ్చు. అలాగే దాదాపు ఐదు కిలోమీటర్ల వరకు ఉన్న రేంజ్లో మీ ఆస్ మీ తాలూకు వర్క్స్ ఏ ఉన్నాయో చూసుకోవచ్చండి. ఓకే, నెక్స్ట్ హోమ్లోకి వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ ఆస్తులను వెతకండి. ఇక్కడ సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి డిస్ట్రిక్ట్ అయితే డిస్ట్రిక్ట్, బ్లాకు, పంచాయతీ, ఏ వర్క్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి ఏ వర్క్స్ ఉన్నాయి వెతికితే ప్రజెంట్ ఏ వర్క్స్ ఉన్నాయి అది మీరు ఈ మూడు గీతలు క్లిక్ చేసుకున్నట్లయితే మీకు వచ్చేస్తుందండి. చూసారా, ఇక్కడ మీరు ఫలానా వర్క్ ఏ వర్క్ని మీరు క్లిక్ చేస్తే ఆ వర్క్ తాలూకు ఇవన్నీ ఇక్కడ వచ్చేస్తుందండి. అర్థమైందా? JANMANREGA యాప్లో టోటల్గా వచ్చేస్తుంది. మీకు ఒకవేళ ఏది కావాలంటే అది వచ్చేస్తుంది. ల్యాండ్ డెవలప్మెంట్ కావాలంటే ల్యాండ్ డెవలప్మెంట్ అన్నీ ఇందులో డిస్ప్లే అయిపోతాయి. ఓకేనండి. ఇక్కడ చూసారా, ఈ లొకేషన్ క్లిక్ చేస్తే దాని తాలూకు వచ్చేస్తుంది దాన్ని. చూడండి, ఈ రకంగా ఫోటో వచ్చేస్తుంది. ఓకేనండి. మీకు ఈ రకంగా ప్రతిదీ మీ చుట్టూ ఏముందో తెలుసుకోవచ్చు. మీ తాలూకు ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వాలన్నా ఏదైనా చూసారా, ఫిర్యాదు స్థితిని వీక్షించండి. ఏదైనా కంప్లైంట్ మీరు ఇవ్వాలి అంటే అందులో ఇచ్చుకోవచ్చు. ఇక్కడ పర్మిసిబుల్ వర్క్స్ అండి. ఇక్కడ కేటగిరీ నాలుగు కేటగిరీలో వర్క్స్ అనేది ఇచ్చేస్తారని మనకు తెలుసు కనుక ఇందులో నాలుగు కేటగిరీలో ఏమేమి ఉన్నాయో కూడా ఇందులో మీకు స్పష్టంగా ఇవ్వబడింది. ఇవి మీరు చదువుకొని ఒక్కొక్క కేటగిరీలో ఏ ఏ వర్క్లు వస్తాయి, ఏ కేటగిరీలో ఏం వస్తాయి అని చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మొదటి category sales N R M works, non N R M works అన్నీ చూసారా, ఇవన్నీ వర్క్సే. ఇందులో మీకు ఏ వర్క్స్ కావాలంటే ఆ వర్క్స్ మీరు ఎన్ఆర్ఈజిఎస్లో మీరు ఎస్టిమేట్ వేయించుకోవచ్చండి. ఈ రకంగా మీకు పూర్తిగా వివరాలన్నీ తెలియచేయబడతాయి. ఇక్కడ చూడండి, మీ హక్కులు ఏంటి అనేది కూడా ఉంటుందండి. పది హక్కులు ఏంటి? పది హక్కులు చూసారా, జాబ్ కార్డు పొందే హక్కు ఉంటుంది, పదిహేను రోజుల్లోగా పన్ను కోరుకునే హక్కు ఉంటుంది, నిరుద్యోగ భత్యం హక్కు ఉంటుంది, ప్రాజెక్టులు సెల్ఫ్ ప్లాన్ చేయడానికి సిద్ధం చేసే హక్కు ఉంటుంది, ఐదు కిలోమీటర్ల వ్యాసార్థంలో పని పొందే హక్కు ఉంటుంది, పని ప్రదేశంలో సౌకర్యాల హక్కు ఉంటుంది. ఇవన్నీ హక్కులన్నీ ఇందులో ఉంటాయండి. అలాగే ఏడు రిజిస్టర్లు, సెవెన్ రిజిస్టర్స్ ఏంటనేది ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ register one job card register, register two గ్రామ సభ, రిజిస్టర్ త్రీ ఇక్కడ చూడండి demand register, register four works register, అర్థమైందండి. రిజిస్టర్ ఫైవ్ స్థిరాస్తులు, రిజిస్టర్ సిక్స్ కంప్లైంట్ రిజిస్టర్, Register seven material register, ఇలాగ సెవెన్ రిజిస్టర్స్ కూడా ఇందులో ఉంటాయండి. ఓకేనండి. ఇది ఇందులో మీకు ఇంకేదైనా వీడియో రూపంలో కావాలంటే వీడియోస్ కూడా ఇందులో ఉంటాయండి. చూసారు కదా, ఇదిగో ఇందులో ప్రతి వీడియో కూడా ఉంటుంది. అర్థమైందా? వీటి గురించి మీకు పూర్తిగా మీరు వెరిఫై చేసుకోవచ్చండి. ఈ యాప్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఆఫీస్ చుట్టూ తిరిగి మీ టైంని, మీ సమయాన్ని వృధా చేసుకొని మీరు డబ్బులు ఎక్కడ పడ్డాయని చూసుకోవసరం లేదు. డబ్బులు ఎక్కడ పూర్తి జాబ్ కార్డ్ నెంబర్ కనుక ఈ ఫస్ట్ దీంట్లో మీరు ఎంటర్ చేస్తే మొత్తం అనేది వచ్చేస్తుందండి. Thank you అండి. మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you very much. ఇంతవరకు నా ఛానల్ని చూసి నన్ను ఆదరించిన ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి వీడియోలు చాలా చేయాలని నేనైతే ఆశపడుతున్నాను. దయచేసి నన్ను ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలా మంచి మంచి టాపిక్స్ మీద చేయాలని ఆశపడుతున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఎంతైనా అవసరం. మీరందరూ ఉంటేనే ఈరోజు నాలాంటి వాళ్ళు మీకు విషయం చెప్పడానికి ముందుకు రాగలుగుతున్నారు. మీరందరూ సపోర్ట్ ఉంటేనే ఖచ్చితంగా మేమైతే కొత్త కొత్త వీడియోలు చేయగలుగుతాము. దయచేసి ఏదైనా ఈ విషయంలో కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఏమైనా తప్పుగా ఉంటే దయచేసి పెద్ద మనసు చేసుకొని మీరందరూ క్షమిస్తారని, అలాగే నా ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని మీ మిత్రుడిగా మీ Tech Simha. Thank you అండి, thank you very much. మీరు ఎప్పుడూ కూడా నా మనసులో ఉంటారు, ఎల్లప్పుడూ కూడా మీరే నా దేవుళ్ళు. Thank you, thank you very much.